Anchor part four. Mancherial జిల్లా నెన్నెల మండలం మైలారం గ్రామం పంచాయతీలోని ఈ రోజు రిటైర్డ్ టీచర్ ప్రకాష్ రావు మాట్లాడుతూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ గ్రామంలోని పేద ప్రజలకు అన్ని రకాల ఆర్థిక సహాయం చేస్తూ ఈ రోజు గాండ్రా తన పుట్టినరోజు శుభాకాంక్షలు పుట్టినరోజు చేసుకోవడం జరిగింది.
మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం మైలారం గ్రామం మాది. సార్ గారు బర్త్డే జరుపుకోవడం మా గ్రామస్తులందరికీ మహా ఆనందము. ఇలాంటి బర్త్డేలు మేము చూడబట్టి కనీసానికి ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. వారి సేవ కూడా, వాళ్ళ టీచర్ వృత్తి కూడా అలానే జరుపుతారు. అంకిత భావంతో ఎవరికి ఏ ఆపద వచ్చినా చేదోడు వాదోడుగా ఉంటూ ఇలాంటి మరిన్ని బర్త్డేలు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
Mailaram గ్రామం. ఆ, ఈ శ్రీ దమనాయకుల ప్రకాష్ రావు సార్ గారు మా గురువు, అంతకంటే ఎక్కువ తండ్రి తండ్రి సమానులు. ఈయన బర్త్డే ఇప్పుడు అరవై మూడో సంవత్సరం జరగనున్నది. ఈ జన్మదిన వేడుకలని మేము ఎంతో సంతోషంగా చేసుకోవడంలో ఎంతో ఉత్సాహ ఉత్సాహంగా ఉన్నాము. ఈయన కులమత భేదాలు ఏది లేకుండా ఇక్కడ అందరితోని చిన్న పెద్ద ఎవ- అందరితోని కలిసి ఈ బర్త్డే జరుపుకోవడం, జరిపించడం మాకు కూడా చాలా ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఇలాంటి ఈ జన్మదిన వేడుకలు ఇంకెన్నో. ఈ జన్మదినం అనేది కూడా హోలీ ముందు వచ్చింది. ఈ ఈ ఇది జరుపుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. ఇలాంటి వేడుకలు ఇంకెన్నో జరుపుకోవాలి. ఈయన చేసిన సేవా కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. బట్ ఏంటంటే బయటికి రిలీవ్ చెప్పుకోవడానికి ఈయన ఇష్టపడడు. కానీ సార్ చేసిన గుప్తదానాలు ఎన్నో ఉన్నాయి, కానీ అవి చెప్పుకోడు, అది ఆ సార్కి ఇష్టం ఉండదు. అలాంటి ఇంకెన్నో కూడా చేయాలని మేము అంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక చిన్న మ- ఒక చిన్న పిల్లని మనస్వభావం సార్ది, అందరి మంచి కోరుతాడు. సార్ మంచిగా ఉండాలని మేము అందరం కోరుకుంటున్నాం భగవంతుని.